నమస్తే అండి. సాధారణంగా మన బంధువుల ఇంట్లోనూ, చుట్టాలు లేకపోతే తెలిసిన వాళ్ళు, స్నేహితుల ఇళ్లలోనూ పెళ్ళో పేరంటము లేక మరో విధమైనటువంటి ఫంక్షన్ ఏదన్నా గనక అయితే గనక వాళ్ళు మనల్ని పిలవకుండా మనం వెళ్ళం కదా. కానీ వాళ్ళు పిలవకపోయినా వెళ్ళేటటువంటి ప్రదేశాలు, సందర్భాలు నాలుగున్నాయి. అంటే ఎవరూ మనల్ని పిలవకపోయినా కూడా నాలుగు చోట్లకు వెళ్ళొచ్చు. అవేంటి అంటే, మొట్టమొదటిది తల్లిదండ్రులు, గురువులు, పెద్దల్ని చూడటానికి వాళ్ళు మా ఇంటికి రండి అని చెప్పి పిలవకపోయినా వెళ్ళవచ్చు, దోషం లేదు. రెండోది దేవ కార్యక్రమాలు, అంటే కళ్యాణోత్సవము, లేకపోతే ఏదైనా యజ్ఞము, హోమము, ఇలాంటివి ఏవైనా జరుగుతూ ఉన్న సందర్భంలో ఎవరూ మనల్ని బొట్టు పెట్టి పిలవాల్సిన అవసరం లేదు. అలా జరుగుతున్నాయి అని తెలిస్తే వెళ్ళి వాటిని దర్శించుకోవచ్చు. అలా వెళ్ళటం కూడా దోషం కాదు, పుణ్యమే తప్ప దోషం రాదు. ఆ తర్వాతది దేవాలయాలు. మూడవది దేవాలయాలు. దేవాలయాలకి కూడా మనల్ని ఎవరు పిలుస్తారు? మా గుడికి రండి అని చెప్పి బొట్టు పెట్టి మన ఇంటికి వచ్చి పిలుస్తారా? పిలవాల్సిన అవసరం లేదు. దేవాలయాలకి కూడా ఎవరు పిలవకుండానే మనం వెళ్ళొచ్చు. ఇక ఆఖరిది నాలుగోది మరణం. ఎవరింట్లో అయినా సరే చావు సంభవిస్తే గనక వాళ్ళు మనకి చెప్పలేదు అని అనుకోకుండా వాళ్ళు బాధలో ఉన్నారు కాబట్టి వాళ్ళని ఓదార్చడానికో, కాస్తో కూస్తో మనకి చేతనైనంత సహాయం చేయటానికో వాళ్ళు మనకి చెప్పకపోయినా పిలవకపోయినా వెళ్ళవచ్చు, తప్పులేదు. కాబట్టి ఈ నాలుగు చోట్లకి మనం పిలవకపోయినా వెళ్ళొచ్చు, తప్పులేదు.